Artificial intelligence రెండు ముఖ్యమైన పద్ధతుల ప్రకారం వర్గీకరించవచ్చు. బేస్డ్ ఆన్ కెపబిలిటీస్ అనగా సామర్థ్యాల ఆధారంగా, రెండవది బేస్డ్ ఆన్ ఫంక్షనాలిటీ, పనితీరు ఆధారంగా. సామర్థ్యాల ఆధారంగా మొదటిది నారో ఏఐ. దీనిని తక్కువ మేధస్సు గల ఏఐ అని కూడా అంటారు. ఒకే ఒక పని చేయగలదు. ఉదాహరణకు ఫేస్ రికగ్నిషన్, వాయిస్ అసిస్టెంట్లు, సిరి, అలెక్సా లాంటివి, స్పామ్ ఫిల్టర్స్. ఇది మనకు ఇప్పుడు అందుబాటులో ఉన్న ఏఐ. రెండవది జనరల్ ఏఐ. ఇది మానవ మేధస్సుతో సమానంగా అనేక పనులు చేయగలదు. ఇంకా పూర్తిగా అభివృద్ధి కాలేదు. భవిష్యత్తులో సాధ్యమయ్యే సంతృప్తికరమైన మానవ మేధస్సు ఉన్న యంత్రం ఇది. మూడవది సూపర్ ఏఐ. ఇది మానవ మేధస్సు కంటే ఎక్కువగా ఆలోచించే శక్తి, నేర్చుకునే శక్తి కలిగి ఉంటుంది. పూర్తిగా భవిష్యత్తులో ఉండే స్థాయి. ఇది అత్యంత శక్తివంతమైన ఆటోనోమస్ ఏఐ. ఇక పనితీరు ఆధారంగా చూసుకుంటే మొదటిది రియాక్టివ్ మషీన్స్. గతాన్ని గుర్తుంచుకోలేవు, ప్రస్తుత డేటా ఆధారంగా స్పందిస్తుంది. రెండవది లిమిటెడ్ మెమరీ ఏఐ. గత అనుభవాల ఆధారంగా నిర్ణయాలు తీసుకోగలదు. ఉదాహరణకు సెల్ఫ్ డ్రైవింగ్ కార్స్ పాత ట్రాఫిక్ డేటాను ఉపయోగిస్తుంది. మూడవది థియరీ ఆఫ్ మైండ్ ఏఐ. ఇతరుల భావాలను, అభిప్రాయాలను అర్థం చేసుకునే సామర్థ్యం కలిగి ఉన్న ఏఐ. ఇది ఇంకా అభివృద్ధిలోనే ఉంది.
మానవ గుణం నేర్పించావే, మర్చిపోయావా? నీ బాడీ లాంగ్వేజ్ నువ్వు అబద్ధం చెప్తున్నావని చెప్తోంది.
నాలుగవది సెల్ఫ్ అవేర్ ఏఐ. ఇది ఆత్మ జ్ఞానం కలిగి ఉన్న ఏఐ. తనను తాను గుర్తించగలదు. ఇంకా అభివృద్ధి కాలేదు. భవిష్యత్తులో సాంకేతిక కళ. ఇవండి Artificial intelligence గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు. ఈ ఎపిసోడ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొత్త టెక్నాలజీతో భయపడాల్సిన అవసరం లేదు అనే సత్యాన్ని తెలియజేయడం. మరో ముఖ్య విషయం, సామాన్య ప్రజలకి ఏఐ కానివ్వండి లేదా మరే టెక్నాలజీ కానివ్వండి, ఎన్నడూ మనిషి కంటే గొప్ప కాలేవు. ఒకవేళ ఎవరైనా మనిషి కంటే గొప్ప అని వాదిస్తే అది కేవలం భయపెట్టించే యత్నమని, భయపెట్టించి తమ బిజినెస్ నడిపించాలనే కుట్రలో భాగమని సామాన్యులు గ్రహించాలి. గొప్పవాడు అన్న టైటిల్ కేవలం దేవునికే దక్కుతుంది. ఆయనే మనిషిని, సమస్త సృష్టిని తయారు చేశాడు. ఏఐ కూడా అందులో భాగమే. ఉదాహరణకు గుర్రం పైన మనం కూర్చొని వెళ్తాం అంటే మనం గుర్రాన్ని మన అవసరానికి ఉపయోగించుకున్నాం, అంతేగాని గుర్రం మనకు ఉపయోగించుకోదు. అలానే ఏఐ అయినా మరే టెక్నాలజీ అయినా దాన్ని మనం వాడుకోవాలి, కానీ మనం ఆ టెక్నాలజీకి బానిస కాకూడదు. మా చివరి మాట ఏంటంటే ఏఐ నేర్చుకోవద్దు, ఏఐని వాడొద్దు అని మేము అనట్లేదు. ఏఐని నేర్చుకోండి, ఏఐని వాడండి, కానీ అటు ప్రభుత్వం ఇటు యూజర్స్ నైతిక బాధ్యత చూపించాలి. ఏఐ దుర్వినియోగం కాకుండా చూడడం ప్రభుత్వాల బాధ్యత. దానికి తగ్గట్టు చట్టాలను తేవటం కూడా ప్రభుత్వాల బాధ్యతే.
అశ్లీల డీప్ ఫేక్ వీడియోలు కానీ ఫోటోలు కానీ తయారు చేయటం, ఇతరుల వాయిస్ని కాపీ చేసి నేరాలు చేయటం, ఫేక్ న్యూస్ వైరల్ చేయటం, సామాన్యుల కంటే సైబర్ నేరగాళ్లకు ఈ టెక్నాలజీ ఉపయోగపడడం, ఏఐ టెక్నాలజీని దుర్వినియోగం చేయటమే అంటారు. ఇలా టెక్నాలజీని కళ్ల ముందే అసామాజిక కార్యాలకు దుండగులు వాడుతుంటే వాటిని ఆపలేకపోవటం, ఆ దుండగుల్ని పట్టి శిక్షించకపోవటం పూర్తిగా ప్రభుత్వ వైఫల్యానికి నిదర్శనం. ఉదాహరణకు ఆస్ట్రేలియాలో డిసెంబర్ 2025 నుండి 16 ఏళ్ల లోపు పిల్లలు యూట్యూబ్ ఖాతాలను సృష్టించకుండా నిషేధించబడతారు. హానికరమైన ఆన్లైన్ కంటెంట్ నుండి వారిని రక్షించడానికి ఉద్దేశించిన విస్తృత సోషల్ మీడియా నిషేధంలో ఇది భాగం. పిల్లలు ఇప్పటికీ వీడియోలను చూడగలిగినప్పటికీ వారు ఖాతాలను సృష్టించలేరు, కంటెంట్ను పోస్ట్ చేయలేరు, వ్యాఖ్యానించలేరు లేదా వ్యక్తిగతీకరించిన సిఫారసులను స్వీకరించలేరు. ఈ నిషేధంలో టిక్ టాక్, స్నాప్చాట్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ మరియు ఎక్స్ వంటి ఇతర ప్లాట్ఫామ్లు కూడా ఉన్నాయి. ఇలాంటి ఎన్నో చట్టాలు మన భారతదేశంలో అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఫేక్ న్యూస్, ఆన్లైన్ మోసాలు మన భారతదేశాన్ని పట్టి పీడిస్తున్న అతిపెద్ద సమస్యలు. ఎంతో మంది అమాయకులు ఆన్లైన్ మోసాలకు గురై చిన్న చిన్నగా ముక్కలు రెక్కలు చేసి సమకూర్చిన డబ్బును పోగొట్టుకుంటున్నారు. ఈ ఆన్లైన్ నేరాలకు టెక్నాలజీయే కదా తోడ్పడుతుంది. వీటిని సంస్కరించకపోవటం, ఆన్లైన్ నేరాలు పెరగటం పూర్తిగా ఆ టెక్నాలజీ నిర్వాహకుల వైఫల్యం, ఆ టెక్నాలజీ కొన్న బిజినెస్ మెన్ల వైఫల్యం. అంతకంటే ఎక్కువ ఇలాంటి నేరాలకు అవకాశం ఉందని గ్రహించకుండా టెక్నాలజీకి నియంత్రణలు తేవకపోవటం పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం.